Hello dear teachers, welcome to Mangarani Lessons. ఈరోజు మనం టీచర్ Attendance app లో క్లాస్ లేదా సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ ఎలా చేయాలి, అలాగే Student Language mapping ఎలా చేయాలనే ప్రాసెస్ని ఒకసారి చూద్దాము. Class or subject teacher mapping. Class teacher mapping తీసుకున్నట్లయితే, లేదా మీరు సబ్జెక్ట్ స్పెసిఫిక్ టీచర్ అయితే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ తీసుకోవచ్చు. ప్రైమరీలో ఇప్పుడు క్లాస్ వైజ్ చెప్తున్నాం కనుక క్లాస్ టీచర్ మ్యాపింగ్ అనేది ఓపెన్ చేశాను నేను. ఇక్కడ మన పాఠశాలలో ఉన్న టీచర్స్ పేర్లన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. తర్వాత మన పేరు సెలెక్ట్ చేసుకోవాలి. మ్యాప్ న్యూ క్లాస్ అనేది మనం ఆప్షన్ క్లిక్ చేయాలి. తర్వాత మీడియం తీసుకోవాలి, మీడియం సెలెక్ట్ చేసుకోవాలి, క్లాస్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం క్లాస్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత సబ్మిట్ అనేది ప్రెస్ చేస్తే క్లాస్ టీచర్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. తర్వాత చూసినట్లయితే ఈ విధంగా మనం క్లాస్ are subject teacher మ్యాపింగ్ని complete చేసుకోవచ్చు. తర్వాతది Student Language mapping, దాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా కనిపిస్తుంది. సెలెక్ట్ క్లాస్, క్లాస్ తీసుకున్నాను నేను. క్లాస్లో ఉన్న పిల్లలందరి పేర్లు కూడా ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. ఒక స్టూడెంట్ నేమ్ సెలెక్ట్ చేసుకోండి. Select language one Telugu, language two English. Select language one అంటే తెలుగు సెలెక్ట్ చేసుకున్నాం, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాం. లాంగ్వేజ్ త్రీ చూసినట్లయితే Urdu, Sanskrit, Persia, Arabic not applicable. ఇక్కడ మనం not applicable అనే ఆప్షన్ని తీసుకుంటాం. సబ్జెక్ట్స్ చూసినట్లయితే మ్యాథమెటిక్స్, ఈవీఎస్. ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత మనం సబ్మిట్ అనేది ప్రెస్ చేసినట్లయితే కాసేపటికి మ్యాపింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా మనం టీచర్స్ అలాగే స్టూడెంట్స్ కూడా లాంగ్వేజ్ మ్యాపింగ్, సబ్జెక్ట్ మ్యాపింగ్ అనేది మనం Attendance app లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది.